కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన శరణ్య పత్రికలో ఇంతకుముందు శ్రీమాన్ చిత్రకవి ఆత్రేయ గారు ఆళ్వారాచార్యుల దివ్య కథలు అనే శీర్షికతోటి మన పూర్వుల కథలన్నీ కూడా చెప్పారు. ఆళ్వార్లు ఆచార్యుల కథలు మనకు అందించారు. అవి మనం అనుసంధానం చేసుకుంటున్నాం. ఈరోజు ఇంకొక ఆళ్వార్ చరిత్రని అనుసంధానం చేసుకుందాం. ఈరోజు కులశేఖర ఆళ్వార్ వారి చరిత్ర ఏంటో చూద్దాం. ప్రతి ఉదయం సాయంత్రం శ్రీ వైష్ణవ తిరుమాళిగల్లో అనుసంధింపబడే స్తోత్రరాజం ముకుందమాల. దీన్ని అనుగ్రహించిన వారు కులశేఖరులు. వీరు పెరుమాళ్ తిరుమొళి అనే దివ్య గ్రంథాన్ని కూడా మనకి అనుగ్రహించారు. ఒక రాజుగా జన్మించారు ఈయన, ఒక దేశానికి రాజు. ఆ రాజుగా జన్మించినప్పటికీ ఒక ఆళ్వార్లుగా తమ జన్మను సార్థకం చేసుకున్నటువంటి మహానుభావులు ఈ ఆళ్వార్లు. కేరళ దేశాన్ని పరిపాలించిన మహారాజుల్లో దృఢవ్రతుడు అనే ఆయన చాలా ప్రసిద్ధమైన రాజు. తిరువనంతపురంలో వేంచేసి ఉండే అనంత పద్మనాభస్వామి వారికి ఆరాధ్య దైవం. ఆ అనంత పద్మనాభస్వామి యొక్క ప్రసాదంగా ఆ చక్రవర్తి దంపతులకు తిరువంజిక్కళం, కొల్లి నగరం అంటారు, ఇప్పుడు కులశేఖరపురం అని అంటున్నారు. అందులో కులశేఖరులు పరాభవ నామ సంవత్సరంలో మాఘమాసం శుక్లపక్ష ద్వాదశి శుక్రవారం పునర్వసు నక్షత్రంలో పరమాత్మ యొక్క కౌస్తుభం, మెడలో ఉంటుంది కదండి లాకెట్ కౌస్తుభం, ఆ పతక అంశతోటి జన్మించారు. కులశేఖరులు సర్వశాస్త్రాలు నేర్చుకున్నారు. రాజుగా ధనుర్వేదాన్ని కూడా చక్కగా అధ్యయనం చేశారు. కొంతకాలం తర్వాత దృఢవ్రతుడు తన కుమారుడైనటువంటి కులశేఖరాల వాళ్ళకి రాజ్యభారాన్ని ఉంచి తపోవనానికి వెళ్ళిపోయారు ఆయన. కులశేఖరులు రాజ్యాన్ని పరిపాలించేవారు, కానీ ఇదంతా కూడా పద్మనాభస్వామిదే, పద్మనాభునిదిగా ఎంచి పరిపాలించేవారు. భగవద్ అనుగ్రహం వల్ల వారికి దివ్య జ్ఞానం కలిగింది. స్వామి యొక్క దివ్య సౌందర్యాన్ని అనుభవించారు, దర్శించారు. వారికి ఎప్పుడు కూడా శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వీరిద్దరూ ధ్యానంలో ఉండేవారన్నమాట. శ్రీరంగంలో కానీ లేదా తిరుమలలో కానీ నిత్య నివాసం చేసుకోవాలి, నిత్యము భగవద్ భాగవత సేవలో నేను ఉండిపోవాలి అని చెప్పి కులశేఖరులు ఎప్పుడు మనసారా కోరుకునేవారు. కానీ రాజుగా కర్తవ్యాన్ని విడిచిపెట్టడానికి అవకాశం ఉండేది కాదు. కర్తవ్యాన్ని వదలలేక రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. కానీ జ్ఞానము, వైరాగ్యము అన్నీ కూడా పరిపూర్ణంగా కలిగినటువంటి వారు కులశేఖర ఆళ్వార్లు. ప్రతిరోజు కూడా శ్రీరంగ ప్రయాణం చేయాలి అని వీరు తహతహలాడిపోయారు. కానీ రాజ్యపాలన కుంటుపడుతుంది అని చెప్పి మంత్రులందరూ కూడా ఆయన్ని దివ్యదేశ ప్రయాణాల్ని ఆపించేసేవారు, వెళ్లకుండా ప్రయత్నం చేసేవారు వారు. మనం ఈయన తనయంలో కూడా చదువుకుంటాం కదా, ఘుష్యతే యస్య నగరే రంగయాత్ర దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం. ప్రతిరోజు రాజ్యంలో చాటింపు వేయించేవారట, శ్రీరంగం బయలుదేరుతున్నాను వచ్చేవాళ్ళందరూ రండి అని చెప్పేసి. అలాంటి కులశేఖరాళ్వార్లకి నమస్కరిస్తూ ఉంటారు, ఆ తనయంలో చెప్తారు. ఏ కులశేఖరాళ్వారి పట్టణం అందు ప్రతిదినం శ్రీరంగయాత్ర చాటింపబడిందో ఆ రాజైన కులశేఖరుడికి శిరస్సుతో నమస్కరిస్తున్నాను. ఇది ప్రార్థనా శ్లోకంగా మనం చదువుకుంటూ ఉంటాం. ప్రతిరోజు చాటింపు వేయడం అంటే జరిగేదే కానీ శ్రీరంగం వెళ్ళడం జరిగేది కాదట. కారణం, ప్రతిరోజు కూడా కులశేఖరులు బయలుదేరడం, ఆ ప్రయాణం అయ్యే సమయానికి మంత్రులు కొందరు భాగవతోత్తములను పంపించేవారట ఎదురుగా. అయ్యో, విష్ణు భక్తులను పూజించడం కంటే ఉత్తమమైన పురుషార్థం ఏముంది గనక అని చెప్పి కులశేఖరులు ఆ వచ్చిన భాగవతోత్తములకి ఆతిథ్యం ఇచ్చి సంస్థ వారిని సత్కారం చేసి సేవించి వారితో కాలక్షేప గోష్ఠి యందు అన్వయించుకుంటూ ఉండిపోయేవారట. ఇలా సద్గోష్ఠిలో మళ్ళీ రోజులు గడిచిపోతూ ఉండేవి. ఒకనాడు కాలక్షేపంలో ప్రతిరోజు కాలక్షేపం చెప్పే స్వామి ఉంటారు కదా కులశేఖరులకి, ఆ గురువుగారు ప్రతిరోజు చెప్తూ ఉండేవారు కాలక్షేపం. ఒకరోజు ఆ కాలక్షేప సమయంలో శ్రీరాముడు ఒక్కడు 14,000 మంది ఖరదూషణాది రాక్షసులతో యుద్ధం చేయడానికి ప్రయాణం అయ్యాడు అని చెప్పి ఆ పౌరాణికులు వాల్మీకి రామాయణాన్ని శ్లోకం చదివి అర్థం చెప్పారు. ఆ అర్థం చెప్పేలోపుగానే కులశేఖర్ లేచిపోయి, అయ్యో శ్రీరాముడు ఒంటరిగా వేల మంది రాక్షసులతో యుద్ధం చేయడానికి వెళ్ళిపోతున్నాడు, మన చతురంగ బలాల్ని సిద్ధం చేయండి, నేను వెళ్ళి శ్రీరామునికి సాయం చేయాలి అని తన్మయులే వెళ్ళిపోతూ ఉంటే పౌరాణికులు వారి స్వభావం తెలిసిన వారు కాబట్టి మంత్రులతోటి వారిని ఎదుర్కొని ఖరదూషణాదుల మీద శ్రీరాముడు యుద్ధం చేసి విజయం సాధించాడు, పర్ణశాలకు తిరిగి వచ్చిన శ్రీరాముని సీతమ్మ ఆనందంతో గాఢాలింగనం చేసుకున్నది అని చెప్పారు. అది విన్నాక కులశేఖరులు అమ్మయ్యా అనుకున్నారు, మహదానందంతో వెనుదిరిగి వచ్చారన్నమాట. మరొకనాటి కాలక్షేపంలో సీతాపహరణ వృత్తాంతం విన్నటువంటి కులశేఖరులు భావనా ప్రకర్షతోటి అక్కడ ఎదురుగుండా జరిగిపోతోంది, ఇది ఎప్పుడో జరిగిపోయింది అని అనుకోవట్లేదు, ఇప్పుడు ఎదురుగుండా జరిగిపోతోంది అనే భావనతోటి అయ్యో ఆ దుర్మార్గుడు సీతమ్మ తల్లిని నిర్బంధించి తీసుకుని పోతున్నాడు, ఏది నా ఖడ్గం, ఆ రాక్షసుని వెంబడిస్తాను, ఖండించేస్తాను, సీతమ్మని తెచ్చేస్తాను, శ్రీరామునికి ఇచ్చేస్తాను అని అశ్వం మీద ప్రయాణమైపోయారట. వెంటనే పౌరాణికులు పరిమార్చి ఆయన్ని మార్చి సీతమ్మతో పరిమార్చి రావణ్ణి పరిమార్చి వచ్చేస్తున్నాడు రాముడు అని చెప్పి చెప్పారట. సీతమ్మతో శ్రీరాముడు అయోధ్యకు వీచేస్తున్నాడు అని చెప్పి వివరించగానే మళ్ళీ ఆనందంగా వెనుదిరిగారు మన కులశేఖరులు. నాస్తా ధర్మే నవసు నిచయే నైవ కామోపభోగే యజ్జద్భవ్యం భవత్ భగవన్ పూర్వకర్మానురూపం ఏతత్ ప్రార్థ్యం మమ బహుమతం జన్మ జన్మాంతరేపి త్వత్పాదాంబోరుహయగతా నిశ్చలా భక్తిరస్తు.
ప్రతిరోజు మనం ఆరాధన అయిపోయాక ఈ శ్లోకాన్ని చదువుకుంటాం కదా, పెరుమాళ్ దగ్గర విన్నవిస్తాం కదా. ఈ శ్లోకంలో కులశేఖరులు తమ కోరికను పరమాత్మ దగ్గర చెప్తున్నారు. హే భగవాన్, నాకు ధర్మాన్ని ఆర్జించాలని లేదు, అర్థాన్ని కూడబెట్టేసుకోవాలి అని చెప్పి కోరిక ఏం లేదు, కామవల్ని అనుభవించాలి అని చెప్పేసి ఈ లౌకికమైన సుఖాల మీద కూడా నాకేమీ దృష్టి లేదు. నా పూర్వకర్మల్ని అనుసరించి ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది. కానీ నాకు ఒకటే కోరిక, ఏంటి? జన్మ జన్మలకు కూడా నీ పాదాల మీద నాకు నిశ్చలమైనటువంటి భక్తి కావాలి, అది మాత్రం నాకు ప్రసాదించు అని చెప్పి కోరుకుంటారు. ఇంకొక శ్లోకంలో అంటారు కదా ముకుందమాలలో, త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇది మా స్మరలోకనాథ. ఏం కావాలి నాకు ఓ జగన్నాథ? నీ దాసాను దాసుల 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 దాసుని దాసుని చేయి నాకు. అలా తలుచుకో, నన్ను భాగవతుడిగా అనుకోకు, భాగవతుల దాసుడిగా నన్ను తలుచుకో, నీ భృత్య పరంపరలో ఒకటిగా నన్ను తలుచుకో, అదే నా జన్మకు సఫలమయ్యా అని కులశేఖరులు అంటారు. అంటే వారికి రాజ్యపాలన ఎందు ప్రీతి ఏమీ లేదు, అంటే తప్పక కర్తవ్య నిర్వహణ చేస్తారు, కానీ ఆ సుఖాలు అనుభవించడంలో ప్రీతి అయితే లేదు. ఇంకా భగవద్ ఆరాధన మీద శ్రద్ధ మాత్రమే ఉన్నది. భాగవతార్చనే జరుగుతూ ఉండేది ఎప్పుడు కూడాను. ఇలాంటి ఈ భాగవత ప్రీతిని వీరికి మరీ ఎక్కువైపోతోంది, తగ్గించాలి అని అనుకున్నారు మంత్రులు. అనుకుని ఒక పన్నాగం పన్నారు. భాగవతుల్లో దోషాలున్నాయని చూపిద్దాము, అలా నిరూపిస్తే కనుక ఈయనకి కొంత ఆ భాగవతార్చన పిచ్చి తగ్గుతుంది అని అనుకున్నారట. అనుకుని కులశేఖరుల యొక్క పెరుమాళ్ళ అర్చామూర్తి మెడలోని ఒక రత్నహారాన్ని తీసి దాచేసి ఆ దొంగతనం పరమాత్మని అర్చామూర్తిని ఆరాధించే స్వామి మీద వేసేశారు. ఆ శ్రీ వైష్ణవ స్వాములు చేసి ఉంటారు అని చెప్పి రాజుకు చెప్పారు. శ్రీ వైష్ణవులు భగవంతుని ద్రవ్యాన్ని అపహరించరు అని చాలా దృఢ నిశ్చయం మన కులశేఖరులకి. బుసలు కొడుతున్నటువంటి ఒక త్రాచుపామును తెప్పించారు కులశేఖరులు. తెప్పించి కోడిత్రాచును తెప్పించి దాన్ని ఒక కుండలో పెట్టేసి అంటారు, నేను దీంట్లో చేయి పెడతాను, ఇది నన్ను పాము కాటేసిందనుకోండి, భాగవతులు దోషులు అని ఒప్పుకుంటాను, కానీ అది నన్ను కాటుకు వేయబోతే శ్రీ వైష్ణవులు దొంగలు కారు అని చెప్పి అంటారన్నమాట. అలా శ్రీ వైష్ణవులు దొంగలు కారు అని ప్రమాణం చేసి ఆ కుండలో చేయిపెట్టి పామును బయటికి తీశారు. ఆ పామేమి వారిని కాటు వేయలేదు. దాంతో మంత్రులు సిగ్గుపడిపోయి తమని క్షమించమని వేడుకుంటారు. భాగవత వైభవాన్ని ఎన్నో విధాలా ప్రకాశింపచేశారు మన ఆళ్వార్లు, కులశేఖర ఆళ్వార్లు. వారిని కులశేఖర పెరుమాళ్ అని అంటారు. పెరుమాళ్ అంటే గొప్పవారు, మహాపురుషులు అని కదా అర్థం. వారు సాయించినటువంటి దివ్య ప్రబంధాన్ని కూడా పెరుమాళ్ తిరుమొళి అని అంటాం.
ఈ పెరుమాళ్ తిరుమొళిలో ఒక దశకంలో 10 పాసురాల్లో తిరుమలలో వెంకటాచలపతి సన్నిధిలో నేను ఉండాలి అని కోరుకుంటారు. అక్కడ ఏ శరీరంతో ఉన్నా నాకేం బాధ లేదు, ఎలాగైనా నన్ను అక్కడ పుట్టించు పర్వాలేదు అని అంటారు. కానీ నా ఆత్మస్వరూపాన్ని మాత్రం నేను మర్చిపోకూడదు. అంటే నీకే చెందినవాడని, నీకే పరతంత్రుణ్ణి అని మాత్రం నాకు గుర్తుండాలి. నువ్వు చెట్టుగా పుట్టిస్తావా, చేపగా పుట్టిస్తావా, కొండ మీద పువ్వుగా పుట్టిస్తావా, పక్షిగా పుట్టిస్తావా, లేదా స్వామి ఆరాధనలో ఉపయోగించే ఒక పాత్రగా పుట్టిస్తావా, ఎలా పుట్టించినా నేను భాగ్యవంతుణ్ణే అవుతాను. కానీ ఎలా పుట్టినా నీకు నాకు మధ్య ఉన్న సంబంధం, నేను నీకు చెందినవాడిని, నీకు శేషభూతుణ్ణి, ఈ జ్ఞానం మాత్రం నాకు మరపుకు రాకూడదు అని కోరుకుంటారు. செடியாய் வல்வினைகள் தீர்க்கும் திருமாலே நெடியானே வேங்கடவானின் கோயிலின் வாசல் அடியாரும் வானவரும் அரம்பைமரும் கிடந்து இயங்கும் பழியாய் கிடந்து உன் பவளவாய் కాண்బేనే. అంటే పాప ఫలమైనటువంటి ఈ క్రూర సంసార సంబంధం ఉందే, ఇది తొలగాలి అంటే కేవలం నీ వల్లనే అవుతుంది స్వామి. అలాంటి క్రూర సంబంధ బంధాన్ని తీర్చేటువంటి ఓ శ్రీపతి, ఓ వ్యామోహ, ఓ వెంకటాధీశ, నీ కోవెల వాకిట్లో దాసులు, దేవతలు, రంభాదులు అందరూ కూడా సంచరిస్తూ ఉండగా నేను నీకు గడపగా పడి ఉండాలి. గడపగా పడి ఉండి ఎప్పుడు నీ పగడం వంటి అధర సౌందర్యాన్ని నేను అనుభవిస్తూ ఉండాలి అని అంటారు. ఎంబెరుమాన్ పొన్మలై మేల్ ఏదేను మావేనే. ఈ పరమాత్మ యొక్క తిరువెంగడం మీద, వెంకటాచలపతి యొక్క కొండ మీద ఏదో ఒకటి అవ్వాలి నేను అని చెప్పి కోరుకున్నారు. శ్రీనివాసుని బంగారు కొండ మీద ఏదైనాను అగుదునుగాక అని అనడం ఒక రాజుగా పుట్టి అనేక సుఖాలు ఉన్నప్పటికీ కూడా తాము పరమాత్మ సన్నిధిలోనే నిత్యం ఉండాలి అని చెప్పి కోరుకున్నటువంటి భక్తి తత్పరులు మన కులశేఖర ఆళ్వార్లు. ముకుందమాలలో కూడా ఆళ్వార్లు ఇలాగే ప్రార్థన చేస్తారు కదా. దివివా భువా మమాస్తు వాసః నరకేవా నరకాంతక ప్రకామం అవధీరిత శారదారవిందౌ చరణోతే మరణేపి చింతయామి. ఒక్కొక్క శ్లోకం ఎంత అద్భుతంగా ఉంటుందండి ముకుందమాల అర్థం తెలుసుకుంటేనే. ప్రతిరోజు మనం అనుసంధానం చేసుకోకుండా ఉండలేం అర్థం తెలిస్తే. పదాలు అంత అందంగా ఉంటాయి, దాని అర్థము అంత చక్కగా ఉంటుంది. ఇందులో ఈ శ్లోకంలో అంటున్నారు, నరకాంతక నరకాసుని సంహరించిన స్వామి ఓ శ్రీకృష్ణ, స్వర్గం నందున్నా నేను పర్వాలేదు, లేదు నరకం నందు ఉంచుతావా నువ్వు ఏం పర్వాలేదు, లేదా ఈ భూమి మీద ఉంచుతావా అక్కడైనా ఉండి నన్ను, దివివా భువివా మమాస్తు వాస, ఎక్కడైనా ఏం పర్వాలేదు, నాకేం లెక్కలేదు. కానీ శరత్కాల పద్మాల్ని పోలేటువంటి నీ చరణార విందాల్నే నేను మరణ సమయంలో కూడా ధ్యానించుకునేలాగా నన్ను అనుగ్రహించు. నా ప్రాణాలు విడిచిపెట్టేటప్పుడు నా దృష్టిలో, నా హృదయంలో నీ శ్రీపాద పద్మాలు కనిపించి తీరాలి. అంటే మన జీవితాంతం వాటిని తలుచుకుంటూ ఉంటే కదా మనకి చివరి సమయంలో కూడా గుర్తుకు వస్తాయి. అంటే ఎప్పుడూ నీ స్మరణ నాకు ఉండాలి అని కోరుకున్నారు. అయితే ఈ ధ్యానం నాకేదో మంచి లోకం రావాలనో, నాకేదో ఒక ప్రయోజనం రావాలనో ఆయన కోరుకోవట్లేదు. ఏమీని ఉత్తమలోక ప్రాప్తి కావాలనో కోరుకోవట్లేదు. దీన్నే ఏకాంతిక భక్తి అని అంటారు కదా. ఇదే కలిగిస్తుంది మనకి ముకుందమాల స్తోత్రం. ముక్తిని వసంగేవాడిని ముకుందుడు అని అంటారు. శ్రీకృష్ణుడిని ముకుందుడు అని కూడా పిలుస్తూ ఉంటాం. ఆయనకు ఈ భక్తితో అర్పించిన మాల ముకుందమాల, ముక్తి నొసంగెడి మాల ముకుందమాల. కంఠానికి మనం మెళ్ళో చాలా హారాలు వేసుకుంటూ ఉంటాం కదా, మరి లోపలేం ధరించాలండి? బయటైతే బంగారు ఆభరణాలు వేసుకుంటాం, లోపల హృదయంలో పరమాత్మకి ఈ ముకుందమాలని మనం వెయ్యాలట. ఈ ముకుందమాలని ధరింపచేయాలి అంటారు. ముకుందమాలని ధరించిన కులశేఖరులు తన కుమారునికి రాజ్యభారాన్ని వదిలిపెట్టేసి, ఆ అబ్బాయికి వయసు వచ్చాక రాజ్యభారాన్ని వదిలేసి శ్రీ వైష్ణవ గోష్ఠితో పాటుగా శ్రీరంగం చేరిపోయి తన సంపదను శ్రీరంగనాథుడికి సమర్పిస్తారు. తన కుమార్తెను కూడా శ్రీరంగనాథుని సేవలోనే ఉంచుతారు. ఆ తర్వాత దివ్యదేశాలు సేవిస్తూ మన్నార్ కోయల్ ఆ గ్రామంలో రాజగోపాల్ని సేవించి అక్కడే తమ 67వ సంవత్సరంలో పరంపదిస్తారు మన కులశేఖర ఆళ్వార్లు. ఇలా కులశేఖర ఆళ్వార్లు భగవద్ భాగవత సేవలో పునీతులైనటువంటి ఆళ్వార్లు మనందరికీ మార్గదర్శకులు. శ్రీమన్ మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.